నమస్తే అండ్ జై శ్రీరామ్. RMtv ప్రేక్షకులకు స్వాగతం, నమస్కారం. నిజంగా భారతదేశం సంపద, భారతదేశం ఔన్నత్యం, భారతదేశ సనాతన ధర్మం అది వెల్లివిరచాల్సిన అవసరం ఉంది. ప్రపంచానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ పని చేస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ. ఈరోజు ఎప్పుడో రామ మందిరం మీద అవాకులు చెవాకులు పేలిన ఎంతోమంది మూర్ఖుల మధ్య ఈరోజు రామ మందిరం గురించి కోర్టులో కేసు గెలిచి రామ మందిరాన్ని నిర్మించి దాని వల్ల ప్రతిష్ట ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసిన నరేంద్ర మోడీ గారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూనే, కానీ ఈ నరేంద్ర మోడీ గారి కంటే కూడా ఈ గొప్ప కార్యాన్ని తన భుజస్కంధాల మీద వేసుకున్న ఆ యోగి ఆదిత్యనాథ్ గారికి నిజంగా మనం ఇవాళ ఆయనకు ప్రశంసించాల్సిన అవసరం ఉంది. అవి అంత గొప్ప వ్యక్తి. నరేంద్ర మోడీ రాముడు అయితే యోగి ఆదిత్యనాథ్ లక్ష్మణుడు. ఆ రకంగా ఒక సోదర భావంతో ఇవాళ రామ మందిరం ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. సో ఇక మురిగే వాళ్ళు ఎందరో ఉంటారు, మురుగుతూనే ఉంటారు. వాళ్ళకు ఒక వ్యక్తిత్వం ఉండదు. ఎంతసేపు విమర్శించాలని ఒక కుబుద్ధి కుతంత్రాలతో ఇలాంటి పనులు చేస్తారు. అందుకు తార్కాణంగా ఏచూరు అనే ఒక వ్యక్తి ఆయన కుసంస్కారంతో రాముణ్ణి అబాసు పాలు చేసే మాటలు మాట్లాడుతున్నాడు. అయితే అలాంటి వాళ్ళు ఇంకొకరు ఉన్నారు, ఫరూక్ అబ్దుల్లా అని చెప్పేసి ఆయననేమో ఈరోజు గొప్పగా పొగుడుతున్నాడు. సో ఏది ఏమైనా ఏది ఏమైనా భారతీయ సంస్కృతిని ఇవాళ ప్రతిబింబించే విధంగా అయోధ్యలో రామ మందిరం జరగబోతుంది. మీరు రామ మందిరము రాముడు అదొక మత ప్రాతిపదికన జరుగుతుంది, భారతీయ జనతా పార్టీకి మేలు జరుగుతుంది అని ఒక కుంచిత స్వభావంతో ఆలోచించొద్దు. ప్రపంచ దేశంలోనే ఒక సోదర భావానికి నిర్వచనం రామలక్ష్మణుల, భరత శత్రుఘ్నుల అన్నదమ్ముల అనుబంధం. ఒక తండ్రి మాట జవదాటని ఒక కొడుకు రాముడుగా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఒక స్నేహితుడికి హెల్ప్ చేసిన వ్యక్తిగా రాముడు చరిత్రలో నిలిచిపోయిండు. ఈ రకంగా ఒక నికృష్టపు పాలనను చేసిన రావణాసురుణ్ణి సంహరించిన ఒక ధీరోదాత్తుడిగా మనం వాళ్ళు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే రామాయణము అది జరిగిందా లేదా అన్నది మనం కాస్త పక్కన పెడితే రామాయణంలో ఉన్న నీతి ఏంటి అన్నది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. మన పిల్లలకు చెప్పి మన భారతీయ సంస్కృతిలో మన జీవన విధానంలో ఒక భాగం చేసుకుంటేనే ఇవాళ ఈ టెర్రరిజం లాంటివి, ఈ వింత పోకడలు సమాజంలో ఈ నికృష్టపు ఆచార వ్యవహారాలు, అంటే సారీ, ఆ నికృష్టపు ఆచార వ్యవహారాలు నేను ఆ మాటను వెనక్కి తీసుకుంటున్నా, నికృష్టపు పోకడలు అంటే బ ఈ మద్యానికి బానిస, మత్తు పదార్థాలకు బానిస కావడం, వావి వరుస లేని జీవనం కొనసాగించడం అన్నదానికి పుల్ స్టాప్ పడుతుందని చెప్పేసి నేను బలంగా విశ్వసిస్తున్నాను. సో మిత్రులారా, మీరు కూడా ఆలోచించండి. రామాయణం అన్నది జరిగిందా జరగదా అన్నదాన్ని పక్కన పెడితే అందులో నీతి ఎంత అన్నది ఇంపార్టెంట్. ఇంకా కొంతమంది మూర్ఖపు శిఖామణులు ఏం చేశారంటే రామాయణంలో ఉన్న లోటుపాట్లను బయటకు తీశారు, లోపాలను బయటకు తీశారు, కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు పీకినరు. సీతమ్మ వారిని వనవాసాలకు పంపించిండు, ఎవని మాటలో విని పంపించిండు అన్నాడు. తర్వాత రాముని కౌసల్యాదేవి కొడుకు మీద కక్ష పెంచుకున్నారన్నాడు ఒకటి. ఆ తర్వాత రావణాసురుణ్ణి మోసం చేసిందని కొంతమంది, ఎవరు విభీషణుడు లాంటి వాళ్ళు, ఇట్లా ఎక్కడ దొరికితే వాళ్ళకి అక్కడ ఈకలు పీకుతున్నారు. అవన్నీ నికృష్టపు ఆలోచనలు అని చెప్పేసి నేను చెప్తున్నా. సో ఏది ఏమైనా ఇవాళ this credit goes to ముందుగాల మనం నరేంద్ర మోడీ గారికి. ఆయన కూడా అవకాశం ఇచ్చిండు, ఎవరికి? మన యోగి ఆదిత్యనాథ్ గారు, వారు నిలుపుకున్నారు దాన్ని. సో ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని మనమందరం ఎక్కడ అక్కడ ఉండి అభినందించాల్సింది పోయి, పొగడాల్సింది పోయి విమర్శించడం అన్నది మంచి పద్ధతి కాదు. ఇది భారతదేశ సనాతన ధర్మానికి గొడ్డలు పెట్టలాంటిది. ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళు మతపరమైన కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారు. సో వాళ్ళంతా ఈ దేశ ఈ ప్రపంచానికి ఈ ప్రపంచానికి వాళ్ళు గొడ్డలు పెట్టలాంటి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకు వరుస వావి ఉండదు. తినే ఆహార వ్యవహారంలో కూడా మొత్తం ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు. ఇట్లాంటి రోగ రోష్టులతోనే బాధపడుతున్నారు. అయినా కూడా ఇంకా వాళ్ళకు బుద్ధి రావడం లేదు. సో ఏది ఏమైనా కూడా రామ మందిరాన్ని మనం ప్రశంసించాల్సిన అవసరం ఉంది. అన్నిటిని మించి నరేంద్ర మోడీ గారు ధన్యజీవుడు. ఇవాళ నేనేదో నరేంద్ర మోడీ గారిని గొప్పగా పొగడడం లేదు. ఈ కార్యక్రమం ఆయన కనుక చేయకపోతే మళ్ళీ ఎవరూ చేసిండే వాళ్ళు కాదు. ఎందుకంటే భారతదేశాన్ని సెక్యులర్ దేశం, సెక్యులర్ దేశం అని చెప్పి సర్వనాశనం చేసిన కొంతమంది ప్రబుద్ధులు ఈరోజు సిగ్గు తెచ్చుకొని ఒక గొప్ప స అరే ప్రపంచంలోనే చాలామంది హిందుత్వానికి వాళ్ళు హిందుత్వం గొప్పతనం తెలుసుకొని హిందుత్వంలోకి వస్తున్నారు. మన యోగా, మన ఆరోగ్యం, మన వ్యవసాయ రంగం, మన విద్యా వ్యవస్థ, వీటిలో ఉన్న గొప్పతనం తెలుసుకొని వాళ్ళు పాశ్చాత్యులే మన దేశాలకు, మన దేశం మీద, మన సంస్కృతి మీద మమకారం పెంచుకుంటుంటే ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగే భారతదేశం గాలి పీలుస్తూ, భారతదేశం ఆహార వ్యవహారాలను అనుభవిస్తూ అవాకులు చెవాకులు పేలుతూ నికృష్టపు బుద్ధితోని విమర్శించే పెద్దలకి ఇది ఒక గుణపాఠం. ఇప్పటికైనా గుర్తించి రామ మందిరం ఒక మత ప్రాతిపదిక కాదు, ఒక సాంసారిక జీవితంలో ఒక కుటుంబ వ్యవస్థ పటిష్టంగా ఉండడానికి కోసం అని మీరు గుర్తించండి. అంతేకాదు, ఒక రాజ్యాన్ని ఒక రాజు ఎలా పరిపాలిస్తాడనేది కూడా ఇక్కడ మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా అందరూ ప్రశంసించాల్సిన అవసరం ఉంది. ఆ ఆనాటి రామలక్ష్మణులే ఈనాటి రామలక్ష్మణులు నరేంద్ర మోడీ అండ్ యోగి ఆదిత్యనాథ్. Hats off to Adityanath. Bye bye, నమస్తే, జై శ్రీరామ్.